వేదాంతవాక్యేషు సదా రమంతః, వేదాంతవాక్యేషు సదా రమంతః, భిక్షాన్నమాత్రేణ చ తుష్టిమంతః, అశోకవంతః కరుణైకవంతః, కౌపీనవంతః ఖలు భాగ్యవంతః, కౌపీనవంతః ఖలు భాగ్యవంతః.
యం బ్రహ్మా వరుణేంద్రరుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినః యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఓం. హృదయకుహర మధ్యే కేవలం బ్రహ్మమాత్రం తు అహం అహం ఇతి సాక్షాదాత్మరూపేణ భాతి. హృది విషమనసా స్వంచిన్వతా మజ్జతా వా పవనచలనరోధాత్ ఆత్మనిష్టో భవత్వం.
మనిషి ఉన్న చోట మనసు ఉండకపోవచ్చు, కానీ మనసు ఎక్కడైతే ఉంటుందో అక్కడ తప్పకుండా మనిషి ఉంటాడు. ఎక్కడ మనసు ఉంటే అక్కడ మనిషి ఉంటాడు. మనస్సు భక్తిలో ఉంటే మనిషి భగవంతుడిలో ఉంటాడు. మనస్సులో గనక జ్ఞానం నిండితే మనిషి జ్ఞానంలో పండిపోతాడు. ఎవరి మనసులో అయితే జ్ఞానం నిండి ఉందో, ఏ వ్యక్తి అయితే జ్ఞానంలో పండిపోయి ఉన్నాడో అటువంటి వాడు నిత్యముక్తుడు, జీవన్ముక్తుడు. కౌపీనవంత అపి భాగ్యవంత. కేవలం కౌపీనమే ధరించిన వాడైనప్పటికీ కూడాను భాగ్యవంతుడు. ఈ ప్రపంచంలో అతనిని మించినటువంటి భాగ్యవంతుడు మరొకడు లేడు. తన ఆనందం కొరకు మరొక దానిని ఆశ్రయించినటువంటి వాడు, మరొక దాని మీద ఆధారపడి మనుగడను కొనసాగించినటువంటి వాడు, స్వస్య ఆనందభావే, తన స్వరూపంలోనే ఆనందాన్ని అనుభవించేటువంటి మహానుభావుడు జీవన్ముక్తుడు. ఆర్ష సంస్కృతిలో చరించి ఆర్షధర్మంలో ఆర్షధర్మాన్ని ఆచరించి బ్రతుకును భగవన్మయంగా మార్చుకున్నటువంటి ధన్యాత్ముడు, కృతార్థుడు, కృతకృత్యుడు, ఆత్మవిధుడు, అతడే మనం చూచినటువంటి జీవన్ముక్తుడు. ఇంతవరకు కేవలం జీవన్ముక్తుని యొక్క వైభవాన్ని చూస్తూ వస్తున్నటువంటి మనం ఈరోజు సమాప్తంలో జీవన్ముక్తుని యొక్క వైభవంతో పాటు ఆ మహాత్ముని యొక్క అడుగుజాడల్ని అనుసరిస్తూ, ఆ మహాత్ముని యొక్క పాదముద్రల్ని దర్శిస్తూ తరించేది ఎలాగో చివరగా ఈ శ్లోకంలో రెండింటిని, అంటే సాధన, సిద్ధి రెండు అత్యద్భుతంగా చూపెడుతూ సంపూర్తి చేస్తున్నారు ఆచార్యుల వారు. తరించిన వాడు తరించిపోయాడు.
కేవలం ఎవరో తరిస్తే మనకు అందేదేం లేదు. అలాంటి మహాత్ములు ఈ ప్రపంచంలో ఉండడం, మనం వాళ్ళని అనుసరించడానికి, వాళ్ళకి నమస్కరించడానికి, వారిని చూచి కళ్ళని పవిత్రంగా మార్చుకోవడానికి, వాళ్ళ వాక్యాలు విని చెవుల్ని పరిశుభ్రం చేసుకోవడానికి, వారి మార్గంలో నడిచి మన బ్రతుకును కూడా భగవన్మయంగా మార్చుకోవడమే ప్రధానమైనటువంటి ఉద్దేశం. కనుక ఎట్లా చరించాలి, ఎలా చరించాలి? ఏషః పంథ మయోద్దిష్టో ఏన యాంతి మహర్షయః. ఏ మార్గంలో అయితే మహర్షులు చరించారో, సంచరించారో, వాళ్ళు నడిచినటువంటి మార్గాన్ని, వాళ్ళ పాదముద్రల్ని, వాళ్ళ అడుగుదాడల్ని అనుసరిస్తూ పోవడమే మనం తరించడానికి మార్గం, మరొకటి కానీ కాదు. చింత ఈ ప్రపంచంలో ఎన్ని పొందినా, ఎన్ని ఉండినా, ఏవే వస్తున్నా, ఏవేవి పోతున్నా చింతన పోగొట్టుకున్న వాళ్ళు లేరు. నిశ్చింతగా ఉండేటువంటి వాళ్ళు లేరు. ఉండేటివి ఉంటాయి, పోయేటివి పోతాయి. ఇవి ఉన్నవి నాకు చింత అంటాడు, అవి లేవు నాకు చింత అంటాడు ఇంకొకడు. అందరికీ చింతలు ఉన్నాయి. ఎవరికి నిశ్చింత ఈ ప్రపంచంలో? సమస్తమైనటువంటి చింతలు దూరమై నిశ్చింతగా ఉండేది ఎవరు అంటే చింతానాస్తికిల. ఎలాగైతే ఒక రమణ మహర్షిని మనం చూస్తున్నామో, ఒక ఆది శంకరాచార్య స్వామిని చూస్తున్నామో, ఈరోజు విషయపరంగా యతి పంచకంలో ఒక అద్భుతమైనటువంటి యతివరేణ్యుని చూస్తూ ఉన్నాము. వీళ్ళకి సమానమైనటువంటి రీతుల్లో జ్ఞానాన్ని పొంది తరించినటువంటి మహితాత్ముడు, మహానుభావుడు సదాశివ బ్రహ్మేంద్ర స్వాములు వారు. ఆయన కీర్తనలు ఇదే చెబుతాడు. అందరికీ చింత ఉందేమో, ఆత్మవిధుడికి చింత ఉండేందుకు అవకాశమే లేదు. తేషాం చింతా నాస్తి కిల, తేషాం చింతా నాస్తి కిల. కిల లేదు కదా, చింత నాస్తి కిల. తేషాం, ఇటువంటి వారికి చింత ఉండేందుకు అవకాశం లేదు కదా. ప్రపంచంలో అందరూ చింతలో మగ్నమైపోతున్న నిశ్చింతగా జీవించేటువంటి వాడు జీవన్ముక్తుడు. ఎలా వచ్చిందండి? పరమహంస గురు పదచిత్తానాం, పరమహంస గురు పదచిత్తానాం బ్రహ్మానంద అమృతమత్తానాం చింతా నాస్తి కిల. అదే పరమహంస గురు, శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడైనటువంటి గురువు యొక్క పద అడుగుల్ని, పరమహంస గురు పద. కాబట్టి ఒక మహానుభావుని యొక్క పాదపద్మాలు అడుగులు ఏవైతే ఉన్నాయో వాటి యందు పరమహంస గురు పద చిత్తానం, ఆ అడుగుల్లో తన మనసును పెట్టినటువంటి వాడు. అంటే ఆ వాళ్ళు నడిచేటువంటి మార్గంలో నడకను కొనసాగించేటువంటి వాడు పరమహంస గురు పద చిత్తానాం బ్రహ్మానంద అమృతమత్తానాం. బ్రహ్మానందం అనేటువంటి అమృతాన్ని పానం చేసి మత్తుడై ఉండేటువంటి వాడు. యద్ జ్ఞాత్వా మత్తో భవతి సిద్ధో భవతి ఆత్మారామో భవతి, నారద మహర్షి చెబుతాడు. అటువంటి జ్ఞానాన్ని పొందినటువంటి వాడు యత్ జ్ఞాత్వా జ్ఞాత్వా.